ఈ సముద్రంలో మా పడవ ముందుకు సాగడానికి ఇంధనం ఎంత ముఖ్యమో మా ఫ్రెండ్స్ కూడా అంతే ముఖ్యం. నేను పనిచేసే బోట్లో సముద్రాన్ని చూస్తూ ఒంటరిగా గడిపేవాడిని. నాకెప్పుడు ఇంట్లో ఉండే అమ్మ నాన్న, ఊర్లో ఉండే ఫ్రెండ్స్ వాళ్ళే గుర్తొచ్చేవాళ్ళు. అలాంటప్పుడు ఒకడు వచ్చాడు, హాయ్ మచ్చా అని పలకరించాడు. వాడే ఒక ఫ్రెండ్. సడన్ గా ఒక రోజు నా కాలుకి దెబ్బ తగిలితే ఆయింట్మెంట్ రాసి మరి 3 రోజులు నన్ను రెస్ట్ లో ఉంచాడు. అలాంటోడు ఒకడు ఉంటాడు ఫ్రెండ్. సముద్రంలో బాగా వర్షం పడేటప్పుడు, తడుస్తూ వల్లాగేటప్పుడు, తడుస్తూ చేపలు ఏరేటప్పుడు తడవకుండా ఉండడానికి ఒక రెయిన్ కోట్ పట్టుకొని వచ్చాడు ఒక ఫ్రెండ్. ఇప్పుడే వల్లాగి అప్పుడే చేపలన్నీ ఏరే టైంలో ఆకలేస్తుంది అని అనిపిస్తుంది. ఒక్కొక్కరు వెళ్తారు కానీ నేను మాత్రం ఎందుకో వెళ్ళేవాడిని కాదు. అప్పటికే చాలా టైం అయిపోద్ది. నాకు ఆకలేస్తుందని ఒకడు గ్రహించి తినడానికి వెళ్ళరా, టైం అవుతుంది అని అంటాడు చూడు, వాడే ఒక ఫ్రెండ్. ఈ అలల ప్రయాణంలో చాలా మంది వస్తుంటారు, పోతుంటారు. నిన్నటి వాళ్ళు కొత్తగా మారుతారు, కొత్త వాళ్ళు పాత జ్ఞాపకాలుగా అవుతారు. కొందరు కొత్తగా వచ్చిన గుండెల్లో పాతగా నాటుకుపోతారు. కొందరు పరిచయం కొద్ది రోజులు ఉండొచ్చు, కానీ వాళ్ళు బలమైన నమ్మకాన్ని, బతుకు పాఠాలను పంచారు. అవి శాశ్వతంగా మన గుండెల్లో నిలిచిపోతాయి. స్నేహితులు వదిలి వెళ్ళినప్పుడు ఆ వెలితి ఉంటుంది, కానీ ఫిషింగ్ లైఫ్ నేర్పిన అతిపెద్ద సత్యం ఇదే. ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా ఆ బంధం నీలోనే నిలిచి ఉంటుంది. నువ్వు నేర్చుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి.